5 నిమిషాల్లో అరాచకం సృష్టించిన RajaaSaab song. Pan India star Prabhas, star director Maruthi కాంబినేషన్లో the Raja Saab నుంచి ఫస్ట్ సింగిల్ వచ్చేసింది. డార్లింగ్ ఫ్యాన్స్ రెబల్ మానియా రెట్టింపు చేసేలా, థియేటర్లో బాక్సులు బద్దలయ్యేలా ఈ పాట అదిరిపోయింది. తమన్ మ్యూజిక్తో మ్యాజిక్ చేశాడు. Pan India star Prabhas star elevation మానియాకు తగ్గట్లుగానే లిరికల్స్ కంపోజ్ చేసిన మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అరే సింగా సింగా సింగిల్గున్నారు, భార్య బంగారం లేక బరువైతున్నారు, pan India number 1 bachelor నేనేలే అంటూ సాగే ఈ లిరికల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు. Prabhas mass vintage stylish looks తగ్గట్టుగానే డ్యాన్స్ అదిరిపోయింది. ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా, తమన్ సంగీత్ అందించగా సంజిత్ హెగ్డే పాడారు. ప్రభాస్ క్యారెక్టరైజేషన్ ఎలివేషన్స్ అదిరిపోయాయని, ఇదే టైటిల్ సాంగ్ అయి ఉంటుందని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. Prabhas first time horror comedy జోనర్లో నటిస్తుండటంతో భారీగా హైప్ క్రియేట్ అవుతూ వస్తుంది ఈ సినిమాపై. ఇప్పటికే రిలీజ్ చేసిన looks, teaser, trailer goose bumps తెప్పించాయి. డార్లింగ్ సరసన మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటించగా, బాలీవుడ్ స్టార్ యాక్టర్ సంజయ్ దత్, VTV Ganesh కీలక పాత్రలో నటిస్తున్నారు. మూవీ ప్రమోషనల్ను అంతర్జాతీయ స్థాయిలో భారీగా ప్లాన్ చేస్తున్నారని చూస్తేనే అర్థమైపోతుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించేందుకు సన్నాహాలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ మూవీని భారీగా నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి 9న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం రెబల్ సాబ్ అనే సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో, యూట్యూబ్లో నెంబర్ 1గా దూసుకు వెళ్తుంది. 5 నిమిషాల్లోనే లక్షల కొద్ది వ్యూస్తో దూసుకు వెళ్తుంది RajaaSaab song. Prabhas looks ఈ సాంగ్లో చాలా అద్భుతంగా ఉన్నాయి. వింటేజ్ ప్రభాస్ను చూస్తున్నామంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మాత్రం ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు.